వచ్చే ఎన్నికలలో బహుజన పార్టీకి చెందిన అభ్యర్థులను గెలిపించాలని ఆ పార్టీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ నాగేశ్వరరావు కోరారు విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజ్యాంగాన్ని రక్షించుకుంటూ మతతత్వ పార్టీలకు తగిన బుద్ధి చెప్పాలన్నారు బీఎస్పీ అమలు చేయనున్న అభివృద్ధి ఇతర అంశాలపై ప్రజలకు విస్తృత అవగాహన కల్పించాలన్నారు ఏపీలోని నూట డెబ్బై ఐదు స్థానాలలో బహుజన సమాజ్ పార్టీకి చెందిన అభ్యర్థులు పోటీ చేస్తారని వారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు ఈరోజు విశాఖపట్నంలో ఉత్తరాంధ్ర జోనల్ మీటింగు ఇక్కడ పౌర గ్రంథాలయంలో జరుగుతుంది ఈ యొక్క సమావేశానికి ముఖ్య కార్యకర్తల సమావేశానికి ప్రధాన ఉద్దేశం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా బహుజన ఐడియాలజీతో రాబోయే ఎన్నికల్లో ఒక స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలని అందరూ కలిసి పనిచేయాలని కార్యకర్తలకి చేయడం అంతేకాకుండా వాళ్ళని నియోజకవర్గాల స్థాయి నుండి మండల స్థాయి గ్రామ స్థాయి బూత్ స్థాయి వరకు కూడా వాళ్ళందరూ కూడా ఏ విధంగా పనిచేయాలనేటువంటి దాంతో వాళ్ళకి ప్రధానంగా వాళ్ళకి ట్రైనింగ్ లాంటిది ఒక విధమైన సందేశం ఇవ్వాలనేటువంటి దాంతో చేస్తున్నాం అయితే ఈ యొక్క రాష్ట్రం మొత్తం మేము తిరిగేటువంటి ప్రయత్నం ఏంటంటే ఈ దేశంలో ఒక ప్రమాదం ఉంచింది ఆ ప్రమాదం నియంతృత్వం బీజేపీ నాయకత్వంలో నేతృత్వం మత దురంకారంతో ప్రయాణిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్తు బజరంగ్ దళ్ ఈరోజు దేశాన్ని కబళించాలని ప్రజల్ని దాదాపు బానిసలు చేయాలని దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితుల్ని మళ్ళీ తీసుకురావాలనేటువంటి ఒక దుర్మార్గమైన ఉద్దేశంతో సనాతన ధర్మం కావాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అది దుర్మార్గమైనటువంటి విషయం ఇది సహించడం అనేటువంటి విషయం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది సహించడం బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ మాని శ్రీ కానీ అనేక ప్రయత్నాలు చేశారు సాహెబ్ కానిషీరామ్ గారు బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్ని విధాలుగా ఆయన జీవితాంతం పోరాడంటే అన్ని విధాలుగా రాజకీయాల కోసం పోరాడాడు మా ఆయన రాజ్యానికి రావాల్సినటువంటి అవసరం రాజ్యాధికారానికి రావాల్సినటువంటి అవసరాన్ని ఆయన నొక్కి చెప్పాడు రాజ్యాధికారం రానటువంటి జాతి అనేటువంటిది అది ఎప్పటికీ సరిగా ఉండదు అనేటువంటిది రాజ్యాధికారం అంతం లక్ష్యంగా పనిచేయాలంటే ఒక సందేశాన్ని ఇచ్చాడు ఆ సందేశాన్ని కొనసాగించి జగంధ్రం ఐక్యం కావాలి మరి ఐక్య సంఘటన వైపు వెళ్ళాలి ముందుకు పోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నాం మతశక్తుల్ని ఓడించాలని అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ మతశక్తి పార్టీలకు ఉపయోగపడేటువంటి వాళ్ళని కూడా ఓడించాలంటే ఓడించమని ప్రజలకు సందేశం ఇస్తూ ఈ యొక్క ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను